బాలాజీ వెంకటేశ్వర స్వామి క్షేత్రము తిరుమల కొండపై నుంచి స్వామివారు ప్రత్యక్షంగా దిగి వచ్చి నిలబడిన క్షేత్రం. ఇక్కడ ప్రాధాన్యత వెంకటేశ్వర స్వామికి. తిరుమలలో ఏ నియమాలు వర్తిస్తాయో ప్రభుత్వ పరంగా చిలుకూరులో కూడా ఆ నియమాలు వర్తించాలి. తిరుమల కొండపైన ఒక జీవో ఇష్యూ చేశారు అప్పటి ప్రభుత్వం, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం. దాని పేరు దివ్యక్షేత్రం జీవో. అంటే ఈ రెండు కిలోమీటర్ రేడియస్లో కొత్తగా ఏ మత సంస్థ నిర్మాణం జరగడానికి వీల్లేదు. ఆ జీవోని ఇక్కడ అమలు పరచాలని కలెక్టరేట్ని కూడా నేను ప్రార్థిస్తున్నాను. పోలీస్ యంత్రాంగం సహకరిస్తున్నది. అక్కడ నిర్మాణానికి ఏ ప్రయత్నము జయ జరగకూడదు. కలెక్టర్ గారిని జోక్యం చేసుకొని ఇక్కడ ఉండేటటువంటి పరిస్థితిని యథాతథంగా కొనసాగించాలని, నూతనంగా ఏ నిర్మాణ పనులు కూడా జరగకూడదని, ఇప్పుడైతే ప్రారంభించినటువంటి పనిని కూడా వెంటనే ఆపించాలని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నాను. ఎందుకంటే దీనివల్ల లక్షలాది మంది, కోట్లాది మందికి ఆరాధ్యుడైనటువంటి వెంకటేశ్వర స్వామి క్షేత్రంలో మత ఘర్షణలు జరుగుతాయేమో అని భయంగా ఉన్నది. ఎందుకంటే యాంటీ సోషల్ ఎలిమెంట్స్ అంటే దీన్ని ఆసరాగా చేసుకొని ఒక మంచి సామరస్యమైన వాతావరణాన్ని పోగొట్టే ప్రయత్నం కొంతమంది జరిపే అవకాశం ఉంది. కాబట్టి ప్రభుత్వం చొరవ తీసుకోవాలని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తూ, ఏ పరిస్థితి కూడా తలపెట్టకుండా, ఎమర్జెన్సీ సిచ్యువేషన్ క్రియేట్ కాకుండా అందరూ జాగ్రత్త పడాలని, అందరినీ సామరస్యంగా ఉండాలని ప్రార్థిస్తూ, మా సోదరులకు కూడా నేను చెప్తున్నాను, ఈ క్షేత్రాన్ని తిరుమల క్షేత్రంకు సమానమైనటువంటి చిలుకూరు బాలాజీ క్షేత్రం. ఇక్కడ మేమందరం కూడా మత సామరస్యానికి ప్రతీకగా ఉండేటటువంటి ఈ క్షేత్రం, దీన్ని ఇలాగే కొనసాగించేటట్టుగా తోడ్పడాలని మా ముస్లిం సోదరుని కూడా మేము ప్రార్థిస్తున్నాం.
జై శ్రీరామ్! జై శ్రీరామ్! జై శ్రీరామ్! జై శ్రీరామ్!